కానీ వాళ్ళు జగన్ గెలిపించాలనుకుంటున్నారు, అందుకోసం ఇంత మోసం చేస్తున్నారు.
హ్మ్.
ఆత్మగౌరవం లేదా మనకి, ఓడిద్దాం బీజేపీని, మోడీని ఇంటికి పంపిద్దాం, మోడీ అండు బీజేపీని ఇంటికి పంపిద్దాం, ఆంధ్రాలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి బుద్ధి చెప్దాం, వీళ్ళందరూ వైఎస్ఆర్ మనుషులు అని రెచ్చిపోయి మాట్లాడతారు రేపొద్దున.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం అంటే రెండు ఆప్షన్స్, బీజేపీ కాళ్ళ దగ్గరికి రావడం, లేదంటే కనుక బీజేపీ ఇదిగో నేను ఎంత తీసుకొద్దాం అనుకున్నా బీజేపీ వాళ్ళు jagan కోసం అని ఆగారు కాబట్టి నేను ఇట్లా chandrababu దగ్గరకు వచ్చానని చెప్పడం.
హ్మ్. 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 భారతీయ జనతా పార్టీ స్టాండ్ ఏంటి ఈ పొత్తుల మీద అంటే ఇమ్మీడియేట్‌గా ఇవాళ రేపో <chuckles> నుంచోవడం ఓకే.
వాళ్ళు నుంచునే ఉన్నారు,
ఇవాళ రేపో ఒక ప్రకటన చేస్తారా? లేదంటే ఇంక వాళ్ళు కామ్‌గా ఊరుకొని తన పని వాళ్ళు చేసుకెళ్ళిపోతారా?
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళైతే బీజేపీ నోట్లో నుంచి ఈ రోజు వరకు పొత్తుందని పదం రాలేదు.
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళు చెప్పలేదు.
తెలుగుదేశంతో మేము మాట్లాడుతున్నామని కానీ, జనసేన తెలుగుదేశంతో మేము మాట్లాడామని కానీ ఒక్కరోజు కూడా మాట్లాడాల బీజేపీ.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిరోజు చెప్తున్నది ఒకటే మొక్క, మమ్మల్ని పని చేసుకోమన్నారు, ఫీల్డ్లో తిరగమన్నారు, నూట డెబ్బై ఐదు పోటీకి ప్రిపేర్ అవ్వమన్నారు, మేము ప్రిపేర్ అవుతున్నామని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చేస్తుంది రేపు పొద్దున,
హ్మ్. అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్ళిపోతున్నారు కరెక్టే. మరి వీళ్ళ పని కూడా వీళ్ళు చేసుకెళ్ళిపోతున్నారు కదా!
చేసుకెళ్తారు ఇక అంతే.
హ్మ్. ఇంకా కలిసేది, కలుపుకెళ్ళేది ఉండదా అనేది నేనది.
అదే అది పవన్ కళ్యాణ్ చేయాలి, ఇక కలిపితే పవన్ కళ్యాణ్ లాక్కు రావడం, లేదు అంటే కనుక బీజేపీ వాళ్ళు ఒంటరిగా చేయడం.
హ్మ్.
కాకపోతే దమ్ముగా పవన్ని నిలదీసేటటువంటి లీడరు జనసే బీజేపీలో లేరు.
బీజ అదే అదే అంటున్నాను. హ్మ్.
చంద్రబాబుని పవన్ని నిలదీసే లీడరు ఇదివరకు ఆ సోమవీర్రాజు ఉంటే కొంచెం నిలదీసి అడిగేవాడు, ఏంటి ఇదేం పొత్తు ధర్మం అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అడిగేవాడిని పక్కన పెట్టించారు.
రెండు దఫాలుగా పవన్ కళ్యాణ్.